పోండి మీరే పోండి కాంగ్రెస్ పోలేదా వాళ్ళు వాళ్ళు ప్రజాప్రతినిధులు కావునా కాదా వాళ్ళకొక ల్యాండ్ అడారు మాకు ఒక ల్యాండ్ రా మరి ఒకటే ఒక్కటే వెహికల్ ఉందా నైట్ నుంచి ఇబ్బంది పెడుతుంది నైట్ నుంచి మాకు అక్కడ ఇంట్లో వందల మంది పోలీసులు ఏమన్నా డక్లెట్లా ఏమన్నా తేడా తీసుకుంటారా మీరు వంపసే రండి ఉంటది మేడం కూడా రారు அச்சா அச்சா ஏம் காது அக்கூசா తెలుక <önemli> కేవలం కల్పితం చేసి రాస్తలేరు కదా ఫుడ్ పాయిజన్ అయ్యే చనిపోయింది ఏమున్నాయి సార్ ఇంకో వన్ టూ అయితే అయిపోతుంది